ప్రేక్షకులందరికీ నమస్కారం. త్వరలో రాశిని మార్చుకోనున్న రాహుకేతువులు, మరి రెండు రాశుల వాళ్ళకి పద్దెనిమిది నెలలు అష్ట కష్టాలు. మరి కొన్ని పరిహారాలు పాటిస్తే వాటి నుంచి బయటపడవచ్చు. అవేంటో చూద్దాం. జ్యోతిష్ శాస్త్రంలో నవగ్రహాల్లో రాహుకేతువుల్ని ఛాయాగ్రహాలు అంటాం. ఈ గ్రహాలు దుష్ట గ్రహాలు. రాహువు నలుపు రంగు, కేతువు తెలుపు రంగుగా జ్యోతిష్ శాస్త్రంలో పేర్కొన్నారు. మరి రాహుకేతువులు ఎల్లప్పుడూ కూడా తిరోగమన దిశలోనే ప్రయాణిస్తూ ఉంటాయి. ప్రతి పద్దెనిమిది నెలలకు ఒకసారి తమ స్థానాన్ని మార్చుకుంటూ ఉంటాయి. త్వరలో మే పద్దెనిమిదవ తేదీన జ్యోతిష్ శాస్త్రం ప్రకారము రాహుకేతువులు తమ రాశిని మార్చుకోబోతున్నాయి. మరి ఈ రాశి మార్పు వలన అన్ని రాశులు పైన ప్రభావం ఎలా ఉంటుంది? కొన్ని రాశుల వారికి లాభాలను తెస్తే మరి కొన్ని రాశులకు నష్టాలు తెస్తుంది. మరి ఈరోజు రాహుకేతువుల కష్టాలు పడే రాశులు ఏంటో తెలుసుకుందాం. నవగ్రహాల్లో రాహుకేతు గ్రహాలు నీడ గ్రహాలు. శనీశ్వరుడు ఆదేశానుసారం రిపీట్ శనీశ్వరుడి ఆదేశానుసారం మనుషులు చేసే కర్మలకు తగిన శిక్షలను ఇస్తూ ఉంటాయని జ్యోతిశాస్త్రం పేర్కొంది. మరి రాహుకేతు గ్రహాలు పద్దెనిమిది నెలలకు ఒకసారి రాశిని మార్చుకుంటూ ఉంటాయి. ప్రస్తుతము మీనరాశిలో ఉన్నాడు, కన్యా రాశిలో కేతు ఉన్నాడు. కాగా పద్దెనిమిది మే రెండు వేల ఇరవై ఐదు రాహు శనీశ్వరుడు అధిపతి అయినటువంటి కుంభరాశిలోకి అడుగు పెడుతున్నాడు. ఇక్కడ పద్దెనిమిది నెలల పాటు ఉంటాడు. అదే సమయంలో కేతువు సూర్యుడు అధిపతి అయినటువంటి సింహరాశిలోకి అడుగు పెడుతున్నాడు. ఇక్కడ పద్దెనిమిది నెలల పాటు ఉంటాడు. మరి ఈ గ్రహాల సంచారంతో మనకి మొత్తం రాసుల పైన తీవ్రమైనటువంటి ప్రభావం ఏర్పడుతూ ఉంటుంది. రాహుకేతువుల ప్రభావం వలన శారీరక, ఆరోగ్య, మానసిక, కుటుంబ సంబంధాలు, కర్మ, విధి వంటివి ఎంతో ప్రభావితం అవుతూ ఉంటాయి. మరి కొందరి పైన చెడు ప్రభావం చూపిస్తే మరి కొందరికి అదృష్టాన్ని తీసుకొస్తుంది. అయితే ఏ రాసుల పైన రాహుకేతు చెడు ప్రభావం చూపిస్తుంది, పరిహారాలు ఏముంటాయి అనేది ఇప్పుడు తెలుసుకుందాం. రాహుకేతువులు తిరోగమన దిశలో అంటే వ్యతిరేక దిశలో ప్రవేశ ప్రయాణిస్తాయి. మే పద్దెనిమిదిన రాశిని మార్చుకున్న తర్వాత రాహుకేతువులు డిసెంబర్ ఐదవ తేదీ రెండు వేల ఇరవై ఆరు వరకు ఈ రాశిలోనే ఉండనున్నారు. దీంతో మనకి ఏ రాశులకి లాభాలు, ఏ రాశులకి కష్టాలు? సరే, ముందుగా ఏ రాశులకి లాభమో చూద్దాం. రాహుకేతులు రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిదవ తేదీ తమ రాశిని మార్చుకోవడం వలన మీన, కన్యా రాశుల వారికి ఎంతో మేలు జరుగుతుంది.
దాదాపు పద్దెనిమిది నెలల పాటు పడిన కష్టాల నుంచి ఉపశమనం పొందుతారు. మీన కన్యా రాశి వారికి ఆదాయం పెరిగేటువంటి అవకాశం ఉంది. జీవితంలో అనేక సమస్యలు తగ్గుముఖం పడతాయి. అంతేకాదు ఆరోగ్యపరంగా కూడా చాలా బాగవుతుంది. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వ్యాపారస్తులు పెట్టినటువంటి పెట్టుబడుల నుంచి లాభాలు అందుకుంటారు. మంచి గుర్తింపు, పేరు, ప్రతిపత్తి, సంస్కారాలు అన్నీ లభిస్తాయి అన్నమాట. మరి ఏ రాశుల వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి? కుంభరాశి వారు రాహు మే పద్దెనిమిదిన కుంభరాశిలోకి ప్రవేశిస్తున్నాడు కాబట్టి ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు ఏడాదిన్నర కాలం అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించాలి. దాంపత్య జీవితంలో అనేక సమస్యలు ఎదురయ్యే అవకాశం ఉంది కనుక ఆచితూచి మాట్లాడాలి. ఆరోగ్యపరంగా కూడా అనేక ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. చాలా జాగ్రత్తగా, చాలా అప్రమత్తంగా ఉండాలి. మరి సింహరాశి, ఈ రాశికి చెందిన వ్యక్తులు కూడా కేతు ప్రభావానికి గురి అవుతారు. పద్దెనిమిది నెలల పాటు చేసే ప్రతి పనిలో అడ్డంకులు ఏర్పడుతూ ఉంటాయి. వీళ్ళు చేసే ప్రతి పని ఆచితూచి అడుగు వేయాల్సి ఉంటుంది. ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ముఖ్యంగా ఎముకలకు సంబంధించినటువంటి సమస్యలతో ఇబ్బంది పడేటువంటి అవకాశం ఉంది. మరి నివారణ చర్యలతో కొంతవరకు ఉపశమనం ఉంటుంది. రాహుకేతు మంత్రాల్ని పఠించడం. మరి ఈ రాశికి చెందిన వ్యక్తులు రాహు కేతులను ప్రసన్నం చేసుకునేందుకు రాహుకి కేతుకి సంబంధించినటువంటి మంత్రాల్ని పఠించాలి. అలాగే రాహు ప్రతికూలత తగ్గేందుకు ఓం రామ్ రాహవే నమః, కేతు రక్షణ పొందేందుకు ఓం కేం కేతవే నమః అనే మంత్రాల్ని మీరు జపించుకోవచ్చు. అలాగే మూల మంత్రాన్ని మీకు జపం జపం చేయించుకోవచ్చు మీ పేరు పైన. అలాగా రాహుకేతుల ప్రభావం నుంచి కొంతవరకు మీకు ఉపశమనం లభిస్తుంది. అలాగే రాహుకేతు సంబంధితమైనటువంటి ఉలవలు ఇలాంటి వస్తువుల్ని మీరు అన్నదానానికి డొనేట్ చేయడము, అలాగే గురువుని ఆశ్రయించి తగిన ఉపశమనాన్ని పొందడం, ఈ రెండు వీటన్నిటి ద్వారా కూడా మీకు ఈ రాహుకేతుల నుంచి వచ్చేటువంటి చెడు అనేది తగ్గి ఉపశమనం లభిస్తుంది. ఇవన్నీ కూడా పాటిస్తారని ఆశిస్తూ, మీకు కనుక మీరు ఈ రాశి వాళ్ళ సింహరాశ, మీరు కుంభరాశ కింద కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి. మరిన్ని పరిహారాల కోసం సంప్రదించండి. నమస్తే. ప్రేక్షకులందరికీ హవనిజ నమస్కారం. మకర రాశి వారికి మే మాసంలో ఎలా ఉండబోతుంది వీడియోలో చూద్దాం. మకర రాశి అనగానే ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాల వారు ఈ రాశి వారిగా పరిగణించబడతారు. మరి మీ పేరు కనుక జా జీ బా ఖీ ఖు ఖే ఖో గా గి అనే అక్షరాలతో కనుక మొదలైతే ఈ రాశి ఫలాలు మీకు కూడా వర్తిస్తాయి. మరి ఈ మాసంలో చూసినట్టయితే మకర రాశి వారికి సాధారణ ఫలితాలు ఉంటాయి, సాధారణం కంటే మెరుగైన ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు.
అయితే మీకు శని కారణంగా రవాణా రంగాల వారికి కొంతవరకు ఇబ్బందులు ఉండొచ్చు, అనుకోని ప్రయాణాలు ఉండొచ్చు, ప్రయాణాల్లో చిన్న చిన్న ఇబ్బందులు తలెత్తొచ్చు. కానీ పని విషయంలో చూస్తే మీకు ఫలితం బాగుంటుంది. సాధారణంగా కూడా మీరు ఫలి ఫలితాన్ని ముందే ఊహించగలుగుతారు. అయితే మొదటి అర్ధ భాగము రాహు సంచారం అనుకూలంగా ఉంటుంది. దీనివల్ల విపరీతమైనటువంటి ఆలోచనలు, వాటిని ఇంప్లిమెంట్ చేయడము, కొత్త నిర్ణయాలు తీసుకోవడము, దూర ప్రాంత సందర్శన ఇలాంటివన్నీ కూడా ఉంటాయి. అయితే జీవితంలో కొన్ని రంగాల్లో మీకు ఇబ్బందులు, అడ్డంకులు ఉన్నప్పటికీ మీరు సవాళ్ళు లాంటి పరిస్థితుల్ని కూడా చక్కగా నిర్వహించగలుగుతారు. మీ సొంత విజయాలను మీకు తోడ్పడగలుగుతారు మీకు మీరే. అయితే ఈ నెలలో మీ వృత్తి రంగానికి సంబంధించినటువంటి మూడవ ఇంట్లో శక్తివంతమైన స్థానంలో మీకు ఉండడం ఈ గ్రహ ఫలితం వలన చక్కటి ఫీల్డ్ వర్క్ చేయగలుగుతారు. ప్రయాణాలు అవసరమయ్యే ఉద్యోగాల్లో ప్రయోజనకరం విపరీతంగా ఉంటుంది. అలాగే అనుకోకుండా మీకు కొత్త కొత్త ఇన్వెస్ట్మెంట్కి అవకాశాలు వస్తాయి, కొత్త కొత్త పనులకి అవకాశాలు వస్తాయి. దాని ద్వారా మీరు రాబడి పెరగడానికి ఆస్కారం ఉంది. అయితే ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలో కొంత అది మీకు సరైందా కాదా ఆచితూచి నిర్ణయం అయితే తీసుకోండి. కానీ మీకైతే లాభసాటిగానే ఉంటుంది. రాజకీయ రంగాల వారికి మంచి గుర్తింపు లభిస్తుంది. సినీ రంగాల వారికి, ఇతర వ్యాపార రంగాల వారికి, మార్కెటింగ్ రంగాల వారికి, వ్యవసాయ రంగాల వారికి కూడా అనుకోకుండా అనేక రకాల అవకాశాలు అనేవి వస్తాయి. వాటిని మీరు అందిపుచ్చుకోగలుగుతారు. విద్యను అభ్యసించేటువంటి విద్యార్థులకి ఇది చాలా మంచి కాలము. మీకు ఆ ఏకాగ్రత, అలాగే వాతావరణ పరిస్థితులు అన్నీ అనుకూలంగా ఉండడం, చక్కటి మీరు విద్యను అభ్యసించగలుగుతారు. అధ్యయన విద్య, పిహెచ్డి విద్య అలాంటి వాటికి చేస్తున్నప్పుడు మీ పై వారి నుంచి మీకు అనుకూలమైనటువంటి స్పందన అనేది లభిస్తుంది. మీ పేపర్లు పబ్లిష్ అవ్వడం ఇవన్నీ కూడా మీకు ఆనందాన్ని ఇస్తుంది. చక్కటి గుర్తింపు అనేది మీకు లభిస్తుంది. పిల్లల ప్రేమ వ్యవహారాలను మీరు అంగీకరించలేకపోతారు. దీని ద్వారా వాళ్ళ జీవితంలో కొంత ఆటుపోటులు లోనవుతారు. అయితే పిల్లలు మీరు ముఖ్యంగా కాలం ముందుంది, ఇంకా వాళ్ళని ఒప్పించడానికి మీరు ప్రయాసపడి వాళ్ళని ఒప్పించుకోండి తప్ప ఎలాంటి పిచ్చి నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తగా ఉండండి. జీవితం అనేది చాలా విలువైంది. చిన్న చిన్న అపార్థాల వలన, చిన్న చిన్న నిర్ణయాల వలన మీ జీవితాన్ని పణంగా పెట్టకండి. దగ్గర వారి యొక్క సలహాలు తీసుకోండి. దీని ద్వారా మీరు ఎంతో విలువైనటువంటి జీవితాన్ని కాపాడుకోగలుగుతారు. అయితే వైవాహిక జీవితాన్ని విషయానికి వస్తే ఆనందంగా ఉంటారు. మీ మధ్య పొరపచ్చాలన్నీ తొలగిపోయి సరి అయినటువంటి సమయంలో సరి అయినటువంటి నిర్ణయాలతో మీరు మంచి కొత్త అవకాశాలను మీరు పొందగలుగుతారు. చాలా ఆనందంగా ప్రయాణాలు చేస్తారు. గుడులు కానీ లేకపోతే డిఫరెంట్ ప్లేసెస్కి వెళ్ళడము, వీటి వలన ఏంటంటే మీకు చాలా మంచి ఆనందంగా మళ్ళీ కొంచెం బౌన్స్ బ్యాక్ అయినట్టుగా మీ బంధము అనిపిస్తూ ఉంటుంది. అలాగే మిత్రుల వలన మీకు సహాయం అందుతుంది అనమాట. చిన్నప్పటి జ్ఞాపకాలను నెమరు వేసుకోవడం, కొంతకాలము మీ పాత మిత్రులతో ఆనందంగా కాలాన్ని గడపగలుగుతారు. కొత్త వ్యక్తుల వలన జాగ్రత్తగా ఉండండి, అజాగ్రత్త కూడదు. వాళ్ళ వలన ఏదైనా అపాయం పొంచి ఉండొచ్చు. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే మీ ఆంతరంగిక విషయాలన్నింటినీ కూడా వాళ్ళకి చెప్పడము మంచిది కాదు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే మీ పెద్దల ఆశీర్వాదం మీకు లభిస్తుంది. అలాగే పెద్దల నుంచి మీకు రావాల్సినటువంటి ఆస్తి కూడా మీకు అందడానికి ఈ సమయంలో ఆస్కారం ఉంది. అలాగే నూతనంగా మీరు ప్లాట్ కానీ అలాగే వాహనం కానీ కొనుగోలు చేయడానికి కూడా అవకాశం ఉంది. మరి ఈ రాశి వారికి ఎలాంటి పరిహారాలు చేస్తే ఇంకా చక్కటి ఫలితాలు ఉంటాయి అంటే, మీరు ఆవులకు కానీ కాకులకి కానీ ఆహారాన్ని ఇవ్వండి. గురువులకి ఎరుపు రంగులో ఉండేటువంటి మిఠాయిని ఇవ్వండి. అలాగే ఏదైనా సెంట్ బాటిల్, మంచి బ్రాండెడ్ సెంట్ బాటిల్ గురువు గారికి గిఫ్ట్ చేయండి. దీని ద్వారా చాలా చక్కటి ఫలితాలు ఉంటాయి. మరి పరిహారాలు పాటించి మరింతటువంటి ఫలితాలు అందుకుంటారని ఆశిస్తూ నమస్తే.